రైతాంగానికి రైతాంగానికి విశిష్ట గుర్తింపు. వ్యవసాయ భూమికి ఆధార్ మాదిరి ప్రత్యేక ఐడి. ఆధార్ తరహాలో భూధార్ కేటాయింపు దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు. ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో పూర్తిగా భూమి వివరాలు నమోదు. భూ భూధార్లో భూధార్తో పిఎం కిసాన్తో పాటు ప్రభుత్వ పథకాలు. సో మీరు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్నదాతల కోసం అమలు చేస్తున్న పథకాల ప్రయోజనాలు నేరుగా ప్ర రైతులకు చేరాలనే సంకల్పంతో రైతులకు విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ సంబంధించి ఒక నెంబర్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దీన్ని డిజిటలైజేషన్ చేసే దిశగా వడివడి అడుగులు అయితే వేస్తుంది. దేశ దేశవ్యాప్తంగా ప్రతి వ్యవసాయ కమతానికి పదకొ పదకొండు అంకెలతో కూడిన యూనిక్ ఐడిని అందించాలని సంకల్పించింది. రైతుకు సంబంధించిన వ్యవసాయ భూమిని సంబంధించిన పూర్తి వివరాలు ఈ ఫార్మర్ రిజిస్టర్లో పొందుపరుస్తున్నారు. ఇందుకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు తరహాలో భూములకు సంబంధించిన విశిష్ట గుర్తింపు కార్డు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ వినూత్న ప్రాజెక్టుకు రైతులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. అన్నదాతకు ఉన్న భూములను సంబంధించిన పూర్తి సమాచారం ఐడి కార్డులో నిక్షిప్తం కావడంతో పిఎం కిసాన్ లాంటి పథకాలకు ఎంతో ప్రయోజనం కలగబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి అనేక పథకాలు దీనివల్ల వస్తాయి. పిఎం కిసాన్ కావచ్చు, రైతులకు సంబంధించి రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ప్రభుత్వ రాయితీ లాంటి ప్రభుత్వ పథకాల్లో లబ్ధి పొందేదానికి సంబంధించి అవకాశం ఉంటుంది. అయితే ఆధార్ తరహాలో ప్రత్యేక ఫార్మర్ ఐడి అయితే ఉంటుందన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న భూములకు సంబంధించిన పూర్తి వివరాలను సీసీఎల్ఏ ద్వారా పట్టా పాస్ పుస్తకాలు పూర్తి పక్కాగా సేకరించి రైతు ఆధార్ కార్డులను అనుసంధానం చేసి ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదైతే చేస్తారు. నమోదు చేసిన వివరాల ప్రకారం రైతు అక్కడ రైతుకు సంబంధించి అక్కడ పాస్బుక్, ఆధారు, ఫోన్ నెంబర్తో దేశవ్యాప్తంగా వ్యవసాయ పథకాల అమలుకు వర్తించేలా పదకొండు అంకెల ప్రత్యేక గుర్తింపు కేటాయింపులో ప్రతి రైతుకు యూనిక్ ఐడి జారీ చేస్తారన్నమాట. కేంద్ర ప్రభుత్వం కేటాయించే విశిష్ట సంఖ్య ద్వారా ఒక రైతుకు ఎంత భూమి ఉందనే విషయం తెలిసిపోతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ నమోదు ప్రక్రియ పూర్తయితే సాగుదారుల లెక్క పక్కగా తేలుతుంది. సీసీఎల్ఏ ద్వారా సేకరించిన పట్టాదారు పాస్ పుస్తకాలు వివరాలు కూడా రైతు ఆధార్ సంఖ్యతో అనుసంధానం చేసి ఫార్మర్ ఐడి ద్వారా పంటల సాగు సూచనలు, సబ్సిడీ తదితర ప్రయోజనాలన్నీ కూడా రైతులకైతే తెలియజేస్తూ ఉంటారన్నమాట. సో ఏదేమైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులకు తదుపరి విడత సాయం జమ చేసేందుకు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కూడా దీన్ని నమోదైతే చేసుకోవాలన్నమాట. తెలంగాణలోని సిఎస్సి సెంటర్లోకి అయితే వెళ్ళి, అదే మీరు మీ సేవా సెంటర్లోకి అయితే వెళ్ళి చేసుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.